ఇప్పుడు మనం ఉండే లొకేషన్ కొంచెం గట్టిగా చెప్పండి, మైక్ మర్చిపోయినాను, ఇక్కడ తిరగండి. మీరు ఏం హ్యాపీగా ఉన్నారో అదే చెప్పండి.
అది ఇప్పుడు ఇంతవరకు డ్రిప్ ఎక్కించలా.
ఇంతవరకు.
ఇంతవరకు. ఇప్పుడు 10 రోజుల తర్వాత నుంచి స్టార్ట్ చేసిన, ఇప్పుడు 25 రోజులు అయింది. 4 రోజులు 5 రోజులకు 1 లీటరే, ఎక్కువ కూడా ఎక్కించలా.
తక్షణ.
తక్షణ.
ఓన్లీ తక్షణ.
ఓన్లీ తక్షణ. లీటర్ 4 దినాలకు 5 దినాలకు ఎక్కిస్తా ఉండ అంతే. ఇంతవరకు డ్రిప్ ఒక డ్రాప్ కూడా ఎక్కించలా.
ఓకే, ఎట్లుంది నా తక్షణ?
అందుకే ఇప్పుడు ఈసారి అనుకుంటా నేను డ్రిప్ ఎక్కించకూడదు అనుకుంటా.
ఓకే, ఏం నాయుడు?
నేను భూమవరం కూడా తెప్పించిన.
భూవరం కూడానా?
ఒకటి ఉంది, రెండు ఏంటి అంటే ఒకటి ఉంది, అది ఈ రోజు ఎక్కిద్దాము మధ్యాహ్నం అనుకుంటాను, దానికి ఎక్కిస్తా.
భూవరము రూట్ డెవలప్మెంట్ బాగుంటది, న్యూట్రియన్స్ బాగుంటాయి.
నందకా కూడా తెచ్చి పెట్టినా, ఆ రోజు ఎత్తుకొచ్చిన.
నందకా కూడా. చెట్టు వయసు ఈ రోజుకునా?
27 రోజులు.
ఏం నాయుడు?
రైతులు సాటిస్ఫాక్షన్ ఉండాలా, రైతుకు 10 రూపాయలు తక్కువ రావాలా అనే ఉద్దేశంతో షాప్ పెట్టినాము.
ఓకే.
అది ప్రోడక్ట్ బాగుండదు తక్షణ, అందరూ వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
డ్రిప్ ఎరువులు కొనలేకన్నా రేట్లు ఎక్కువ అయిపోయినాయి.
ఓకే.
ఏది తీసుకున్నా కూడా కనీసము 4000 పైనే ఉండాలి. ఏ డ్రిప్ ఎరువు ఎత్తుకున్నా కూడా రైతు అనేవాడు ఇదైపోతున్నాడు.
53 ఎత్తుకున్నా.
ఓకే, ధర ఉంటే ధైర్యంగా కొనేస్తాడు.
చేసుకోవచ్చు.
ధర లేకపోతే
ఒక 4 కేసులు 5 కేసులు ఎత్తుకొని పోయి తక్షణ పెట్టుకుంటే కన్నా పంట అయిపోయేదాకా ఇసుకుంటా ఉండొచ్చు.
ఓకే.
మంచి రిజల్ట్ ఇస్తుంది.
ఓకే.
రైతు అనేవాడు ఇంకా 2 రోజులు సేద్యం చేస్తాడు.
నా
ఈ డ్రిప్ ఎరువులు బాగా తప్పించుకొని ఒక 2 రోజులు సేద్యం చేసుకుంటాడు, తక్కువ రేటు పడుతుంది, ఇబ్బంది లేకుండా సేద్యం జరుగుతుంది రైతుకి.
ఓకే.
ఇప్పుడు నా కాడ ఇప్పుడు డబ్బులు జోబులు అంతా అదుముకుంటా ఉంటాడు, నా కాడ డబ్బులు లేవు అనేసి. తక్షణం ఎత్తుకొని పెట్టుకుంటే ఆ జోబీలు ఎత్తులాడుకునే సమస్య ఉండదు, ఎత్తులాడుకునే సమస్య ఉండదు.
<laughs> ఆ,
నీ జోబీలో ఉండే
సగానికి సగం,
ఆ,
డబ్బులతోనే, ఉండే తక్కువ డబ్బులతోనే పని అయిపోతుంది.
ఆ. అంతే.
సేమ్
సగానికి సగం పెట్టుబడులు తగ్గుతుంటాయా?
ధరనా రేటు ఎక్కువ తక్కువ తక్షణ?
సగానికి సగం తగ్గుతుంది.
రేట్ ఏం రీజనబుల్ రేట్ కదబ్బా, 380 రూపాయలు.
రీజనబుల్ రేటేనా?